సకల జన సమ్మెలు జరిగినటువంటి ఒక ఈ తెలంగాణ ప్రజలు కోరినటువంటి తెలంగాణ తెలంగాణ ప్రజలు తెచ్చుకున్నారు కానీ ఒక వ్యక్తితోనే ఒక ఎవరితోనూ రాలేదనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమంలో న్యాయవాదులు ముందుకొచ్చి ఈ యొక్క తెలంగాణ తీసుకొచ్చినామో, ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం అది గతంలో ఉన్నట్టు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, ఈ రెండు ప్రభుత్వాలు కూడా న్యాయవాదులకు మోసం చేస్తా ఉన్నారు, విద్యార్థులకు మోసం చేస్తా ఉన్నారు. ఈ ఇద్దరు కూడా రైతులతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. తెలంగాణ సమాజాన్ని ఈరోజు విచ్ఛిన్నంగా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వికసిత్ తెలంగాణ మారాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఈ రెండు పార్టీలు వ్యతిరేకంగా మనం పోరాడి ఈ ధర్మయుద్ధం చేసి మళ్ళీ న్యాయవాదులు ముందుకొచ్చి ఈ యొక్క ప్రభుత్వాన్ని కూలగొట్టాల్సిన అవసరం ఉన్నది, దించాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో న్యాయవాదుల పాత్ర ఎక్కువ ఉండాలి. ఏ ఉద్యమం కూడా మీరు చూస్తే మన స్వాతంత్ర యుద్ధంలో కూడా ఆ రోజు న్యాయవాదులు ముందుకు వచ్చారు కాబట్టి మన స్వాతంత్రాన్ని మన మనం తీసుకువచ్చిన కలిగినాం. తెలంగాణ ఉద్యమంలో కూడా న్యాయవాదులు ముందు ఉన్నారు కాబట్టి ఆ రోజు తీసుకురావడం జరిగింది. అమెరికాలో కూడా చాలా మంది న్యాయవాదులు ఈరోజు ఉద్యమంలో దిగి అక్కడ చాలా రైట్స్, బ్లాక్ రైట్స్ కానీ హ్యూమన్ రైట్స్ కానీ కాపాడే దాఖలాలు మనం చూసినాం. తెలంగాణలో BJP ప్రభుత్వం రావాలి, టీఆర్ఎస్ చూసినాము, కాంగ్రెస్ చూసినాము, ఒక్కసారి BJP కి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ప్రజల్ని మనం కోరాల్సిన అవసరం కూడా ఉంది మిత్రులారా.